ఐఫోన్ టెక్నాలజీ ఎంత గొప్పదైనా దాన్ని డీకోడ్ చేయడంలో మనోళ్లు గొప్పోళ్ళు. అలాగే ఎంత పెద్ద కంపెనీ తాళమైనా కీ పోగొట్టుకుంటే దాన్ని తీయడంలో మనోళ్లు ఉద్దండులు. ఒకప్పుడు తాళాలు రిపేర్ చేసేవాళ్ళు, పోయిన తాళం చెవిని నకిలీది చేసి ఇచ్చేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు ఆ వృత్తి కనుమరుగైపోయింది. ఎక్కడో ఒక చోట ఒక పెట్ట భుజానేసుకుని పోయే ఆనాటి వృద్ధులే కనిపిస్తుంటారు. తాళాలు మరమ్మతులు చేసే వృత్తిలోనే వీళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. ఎలాంటి తాళమైనా కంటితో చూసి అరగంటలోనే డూప్లికేట్ కీ చేసి ఇవ్వడంలో వీళ్లకు సాటిలేరు. మారిన సాంకేతిక యుగంలో ఈ వృత్తి కూడు పెట్టడం లేదు. తరతరాల ఈ వృత్తిని నేటి తరం వదిలేసింది. అయినా ఇప్పటికీ ఎక్కడో ఒక చోట వృద్ధులు తాళాల రిపేర్ సామాగ్రి పెట్టె భుజానేసుకుని బ్రతుకు పోరాటం చేస్తూ ఉంటారు.
అలా కోస్తే కొలతకి మచ్చలు పడతాయా?
మచ్చలు పడతాయి.
అదొక టెక్నికా?
చూపు తక్కువ మాకు.
చూపు తక్కువ ఎందుకు? లాకులు ఎట్లా అర్థమవుతాయి?
నాకా అది పురుగు పురుగు ఉందా, లోపల పురుగు పెట్టేస్తుంది దానివల్ల.
ఏది? ఆ పాయింట్ బట్టి మీరు కట్ చేస్తూ ఉంటారా?
అంతే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఈ వర్క్?
చిన్నప్పటి నుంచి ఉద్యోగమే సార్.
చిన్నప్పటి నుంచి చేస్తున్నావా?
చిన్నప్పటి నుంచి మనకి ఉద్యోగం.
ఇలా ఒక తాళం ఓపెన్ చేసి ఎంత ఇస్తారు మీకు? 50, 100 ఇస్తారా?
ఇస్తారు సార్. తోసింది డీలర్ తాళం చేయాలంటే 400-500 ఇస్తారు. రెండు డోర్లు తాళాలు పోతాయంటే 1500, 600 ఇస్తారు.
ఏ ఊరు రోజు ఒక ఊరు తిరుగుతారా లేదంటే తిరుగుతూనే ఉంటారు?
రోజుకు ఒక ఊరికి తీస్తారు సార్.
చిన్నప్పటి నుంచి చేస్తున్నావు వృత్తి నువ్వు.
చిన్నప్పుడు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు నరసింహ సార్.
నరసింహులు. ఉదయగిరి మీది.
నా సంఘం సార్.
సంఘం అయితే ఉదయగిరి, కూతురు ఉండి వచ్చేస్తాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. 18వ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.